హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెట్టు మునగాకుతో అయితే నువ్వులు రోటి పచ్చడి అయితే చేయబోతున్నాను. ఇక నువ్వులు అయితే ముందుగా తీసుకున్నాను. నువ్వులు అయితే వేపుకుందాం ముందుగా. ఇప్పుడే చెట్టుకైతే కోసుకొచ్చుకొని నీట్గా అయితే గుంజు పెట్టుకున్నాను. పాత్ర అయితే పెట్టుకున్నాను. ముందుగా అయితే నువ్వులు అయితే వేయించుకుంటున్నా. మరీ ఎక్కువ మాడనీయకుండా ఇలాగా దూరగా వేయించుకోవాలన్నమాట. పాత్ర అయితే ఏడయ్యింది. ఆయిల్ అయితే పోసేస్తున్నా. ధనియాలు, మినప్పప్పు,
వేసేద్దాం.
మెంతులు,
వేసేయి,
జీలకర్ర,
వేసేయి,
ఎండుమిరపకాయలు,
వేసేయి,
తెల్లగడ్డపాయలు,
వేసేయి,
కరివేపాకు.
వేసేయి,
ఏగిపోయినాయి మొత్తం అయితే తీసి పెట్టేసుకుంటున్నా. టమాటా పలుకులు, చింతపండు
వేసేద్దాం.
బాగా టమాటా అయితే వాడింది తీసి పెట్టేసుకుంటున్నా. ఇందులోనే కొంచెం ఆయిల్, గుంజు పెట్టుకున్న మునగాకు నూనెలో బాగా వాడుకోవాలి. ఆకు
వంద రోగాలని నయం చేసే మునగాకు రోటి పచ్చడి ఈరోజు నువ్వుల రోటి పచ్చడి
ఆకైతే వాడిపోయింది. కొంచెం పసుపు. ముందుగా నూనె పోసుకొని పొడి అయితే చేసుకుంటున్నాను. కల్లుప్పు
వేసేద్దాం.
మునగాకు వేసి దంచుకుంటా. నువ్వుల పొడి అయితే వేసేసుకుంటున్నా. కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. తిరుగుమాతకు ఆయిల్ అయితే పోసుకుంటున్నా. నూనె అయితే కాగింది. తిరగమాత గింజలు అయితే
వేసేయి,
దంచి పెట్టుకున్న తెల్లగడ్డపాయలు, కరివేపాకు, పచ్చడి అయితే వేసేస్తున్నా.
వేసేద్దాం.
నూనెలో బాగా మగ్గించుకోవాలి కొంచెంసేపు.
మునగాకు నువ్వుల రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సూపర్గా ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.